మీ కార్ ఈఎంఐ కట్టలేకపోతున్నారా? మీ కార్ ఈఎంఐ మేము కడతాం. ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే అండి, నేను మీ అడ్వకేట్ కృష్ణకాంత్ పోతిరెడ్డిని. ఆ, ఇప్పుడు మనం ఇవాళ రోజు అన్ని ఛానల్స్ చూస్తున్నాము. ఎక్కడ చూడండి ఫార్ములా ఈ కేసు గురించే చర్చలు నడుస్తున్నాయి. ఆ, అలాగే నిన్న కేటీఆర్ గారి మీద గత ప్రభుత్వం బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఎవరైతే హెచ్ఎండిఏ అండ్ ఈ జిహెచ్ఎంసీ పంచాయతీరాజ్ మినిస్టర్ కింద ఉన్నారో కేటీఆర్ గారు, సో ఆయన ఆధ్వర్యంలో ఈ ఫార్ములా ఈ స్కామ్ జరిగింది అని చెప్పి ఇవాళ ఇప్పుడున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ఫార్ములా ఈ కేసు ఏసీబీ చేతిలో పెట్టి ఆ ఏసీబీ వాళ్ళ రోజు వాళ్ళ మీద F I R with governor's permission, governor and cabinet ఆమోదంతో కేటీఆర్ గారి మీద, ఆయన కింద అప్పుడు హెచ్ఎండిఏ చైర్మన్ అరవింద్ కుమార్ గారి మీద, దాని తర్వాత హెచ్ఎండిఏ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డి గారి మీద A one A two A three కింద పరిగణించి ఈ కేసు నమోదు చేయడం జరిగింది. సో దాని మీదే కేటీఆర్ గారు హైకోర్టులో క్వాష్ పిటిషన్ వేసుకున్నారు. అట్ the same time ఆయనకి నిన్నటి వరకు డిసెంబర్ థర్టీయత్ వరకు ఆయనకి ఈ ఇంటరిమ్ రిలీఫ్ కూడా ఉండేది. కానీ నిన్నటితో ఆ quash petition and interim relief రెండు కొట్టివేయడం జరిగింది మన హానరబుల్ హైకోర్టు. ఎందుకంటే ఒక ఎఫ్ఐఆర్లో ఉన్న గ్రీవియన్స్ సెక్షన్స్ ప్రకారం ఇది క్వాష్కి కా పనికిరాదు. అందులో ముఖ్యంగా four nought nine criminal breach of trust ఏదైతే ఐపీసీ ప్రకారం ఆయన మీద మోయబడిందో, సో దీన్ని అంత ఈజీగా మనము క్వాష్ చేయడానికి ఉండదని చెప్పి దాని మీదే హైకోర్టు నిన్న క్వాష్ పిటిషన్ కొట్టేయడం జరిగింది. సో ఇమీడియట్గా ఇవాళ మనం చూసాము, మళ్ళీ వెంటనే ఆయన కేటీఆర్ గారి సదరు Legal టీం ఇవాళ లంచ్ మోషన్లో ఈ ఏసీబీకి ఇంట్రాగేషన్కి రావడానికి ఆయన లాయర్ని కూడా పర్మిట్ చేయాలని చెప్పి ఇంకో పిటిషన్ వేయడం జరిగింది. దాన్ని కూడా ఇందాకే గౌరవనీయ న్యాయస్థానం హైకోర్టు అది వారిస్తూ లాయర్ని పెట్టుకోవచ్చు, మీరు ఒక ముగ్గురు లాయర్ల పేరు ఇవ్వండి, ఆ ముగ్గురిని మేము అలౌ చేస్తాం ఏసీబీ ఇంట్రాగేషన్లో, కానీ వాళ్ళు అబ్స్ట్రక్ట్ చేయకూడదు ఆ ఇంట్రాగేషన్, వాళ్ళు దూరం దూరంలో కూర్చొని మీకు ఏమైనా ఇబ్బంది అయితే కానీ వాళ్ళు ఎంటర్ అవ్వడానికి కూడా దూరంలో కూర్చొని ఆ ఇంట్రాగేషన్ని చూస్తూ చూడొచ్చు, వాళ్ళు మానిటర్ చేయొచ్చు. కానీ ఇంట్రాగేషన్ సదరు ఏసీబీ వారు మిమ్మల్ని అడిగే క్వశ్చన్స్లో కానీ దానిలో కానీ వాళ్ళ స్టాచ్యుటరీ రైట్ ఏదైతే ఏసీబీకి కానీ ఇవాళ రోజు ఈడీ కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరీ కూడా డైరెక్టరేట్ కూడా ఇవాళ రోజు ఎంటర్ అవ్వడం జరిగింది ఈ కేసులో. సో ఆ రెండు ఇండిపెండెంట్ బాడీస్ వాళ్ళకి ఇంట్రాగేషన్ చేసే హక్కు అక్యూజ్డ్ మీద ఉంటుంది, అది వాళ్ళ స్టాచ్యుటరీ రైట్స్. సో దాన్ని అబ్స్ట్రక్ట్ చేసే హక్కు మాత్రం ఏ న్యా మీ న్యాయవాది టీంకి కానీ మీ Legal టీంకి ఉండదు. వాళ్ళు మీతో పాటు ఫార్టీ వన్ డి ప్రకారం మీ హక్కు అది ఉండొచ్చు న్యాయవాదులు ఇంట్రాగేషన్ సమయంలో, కానీ దూరంగా కూర్చొని ఉండాలి. వాళ్ళు మధ్యలో ఇంట్రాగేషన్ని ఇబ్బంది పెడుతూ వాళ్ళు ఎటువంటి చర్యలు చేయకూడదని చెప్పి ఇవాళ న్యాయస్థానం మళ్ళీ ఆ లంచ్ మోషన్లో చెప్పడం జరిగింది కేటీఆర్ గారి టీంకి. సో ఆ విధంగానే రేపు ఇంట్రోగేషన్ ఉండబోతుంది, అది కూడా తెలుస్తుంది మనకి. ఇది ఉండంగానే ఈ లోపల ఏమైందంటే కేటీఆర్ గారి Legal టీం ఇప్పుడు హైకోర్టులో వాళ్ళకి చుక్కెదురైంది కాబట్టి రేపు సుప్రీంకోర్టులో కూడా స్పెషల్ లీవ్ పిటిషన్ ఎస్ఎల్పి కూడా ఫైల్ చేయడం జరుగుతుంది. సో ఒకవేళ వాళ్ళు ఎస్ఎల్పి ఫైల్ చేస్తే మాకు తెలియకుండా అది ఒక సైడ్ వాదనలు వినిపించి ఎటువంటి రిలీఫ్లు ఆయనకి ఇవ్వకూడదని చెప్పి మన తెలంగాణ గవర్నమెంట్ కూడా ఒక క్యావియట్ పిటిషన్ ఆల్రెడీ నిన్ననే వేయడం జరిగింది సుప్రీంకోర్టులో. సో దాని మీద కూడా ఇప్పుడు నెక్స్ట్ సుప్రీంకోర్టులో కూడా ఏం జరుగుతుందని చెప్పి మనకి వేచి చూడాలి. సో ఇప్పుడు ప్రస్తుతానికి ఫార్ములా ఈ కేసు మొత్తం వాడిగా వేడిగా అన్ని విధాలుగా అన్ని ఛానల్స్లో ఇదే నడుస్తుంది. నాకు తెలిసి కేటీఆర్ గారిని కూడా తొందరలో అరెస్ట్ చేసే ఛాన్సెస్ కూడా ఉన్నాయి దీనిలో. అట్ the same time ఏసీబీతో పాటు ఇప్పుడు enforcement directorate which works under P M L act, అంటే prevention of money laundering act. So E D కూడా ఎంటర్ అయింది కాబట్టి మరి ఈడీ కూడా దాని యొక్క దర్యాప్తు అది చేస్తుంది. దాంట్లో కూడా కేసీఆర్ అది కేటీఆర్ గారిని మళ్ళీ పిలిపించి మళ్ళీ ఇంట్రోగేషన్స్ ఇవన్నీ చేసే ఛాన్సెస్ ఉన్నాయి, కేటీఆర్ గారిని కానీ అరవింద్ గారు కానీ అండ్ బిఎల్ రెడ్డి బిఎల్ఎన్ రెడ్డి గారు కానీ. సో ఈ రెండు సంస్థలు ఇప్పుడు ఇంట్రోగేషన్ ముమ్మరం చేశారని మాత్రం మనకు తెలుస్తుంది. సో ఈ విధంగా మనము కేటీఆర్ గారి కేసు తీసుకుంటే సో ఇవన్నీ అక్యూజేషన్స్ అండ్ ఎలిగేషన్స్ మాత్రమే, ఇవన్నీ నిజ నిజాలు at the end of the day మనకి వీళ్ళు ఇన్వెస్టిగేషన్ పూర్తయిన తర్వాత సదరు ఏసీబీ డిపార్ట్మెంట్ కానీ లేకపోతే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కానీ వీటి ఇన్వెస్టిగేషన్స్ క్లియర్ కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళు ఛార్జ్ షీట్ ఫైల్ చేస్తారు. ఛార్జ్ షీట్ ఫైల్ చేసిన తర్వాత అప్పుడు ఆ కోర్టుకి వెళ్తే అక్కడ ట్రయల్ నడుస్తుంది. సో ఆ ట్రయల్లో నిజంగా అప్పుడు ఇవన్నీ నిజ నిజాలు అనేది ఆ ప్రాసిక్యూషన్లో బయటపడితే అప్పుడు నిజంగా అవి బయటపడిన రోజు ఒకవేళ నిజంగానే దానికి అనుగుణంగా ఆయనకి అడ్వర్స్గా ఆర్డర్స్ వస్తే అప్పుడు డెఫినెట్గా ఆయన దోషి కింద పరిగణించబడతారు. అప్పటి వరకు ఆయన మన లాలో ఒక సేయింగ్ ఉంటుంది, until it's proven the accused is innocent only. So ఆయన ఇన్నోసెంట్గానే పరిగణించబడతాడు అప్పటి వరకు. సో చూద్దాము. కానీ ఇక్కడ ఇంకోటి ఏంటంటే నేను వేరే ఛానల్స్ కూడా చెప్పడం జరిగింది ఇవాళ కూడా అదే ఒక విధంగా నాకు వచ్చే డౌట్ ఏంటంటే ఒక వేరే సదరు సూపర్ స్టార్ ఒక ఐకాన్ స్టార్ కేసులో ఏ లెవెన్గా ఉన్న అతన్ని మాత్రము ఇంట్లోకి వెళ్ళి మరి అరెస్ట్ చేశారు. మరి ఇతన్ని ఏ వన్ కింద పరిగణించబడినప్పుడు ఫార్ములా ఈ కేసులో మరి ఈయనకి ఒక యాంటిసిపేటరీ బెయిల్స్ కానీ క్వాష్కి కానీ ఇవన్నీ మూవ్ చేసేంత టైం ఇచ్చి ఈయనని అరెస్ట్ చేయకుండా ఇప్పటివరకు, దాని తర్వాత ఎలాగో ఆయనకి ఇంటరిమ్ రిలీఫ్ వచ్చింది అరెస్ట్ చేయకుండా. బట్ ఇప్పుడు మాత్రం మరి నిన్నటితో ఆ డిస్మిస్ అయిపోయింది అది క్వాష్ పిటిషన్. మరి ఇప్పటికైనా మరి ఒకవేళ ఇంట్రోగేషన్ ఆయన సహకరించకపోతే జ్యుడిషియల్ రిమాండ్లో తీసుకొని మరి ఇంట్రోగేషన్ చేసే హక్కు కూడా సదరు ఏసీబీకి ఉంది. మరి అది ఉపయోగిస్తారా లేదా, ఆయన అరెస్ట్ చేస్తారా లేదా అని మనం వేచి చూడాలి. సో ఇవన్నీ ఇలా అవుతున్నప్పుడు రోజు రోజుకి ఒక సెలబ్రిటీ కేసెస్ మనం రోజు ఇలా ఒక హైలైట్ అవటం కూడా మనం చూస్తున్నాము మన తెలంగాణలో. సో ఇవన్నీ మనం చూడాలి ఇంకా ఏమవుతుందో ఏంటన్నది. Thank you.